It's twelve hundred hours. <laughs> இப்படி என்ன பண்ணறோ இப்போ என்ன பண்ணறோ ஆமா காதுல இருக்குதல்ல ஆப்ப என்ன தெரியல ஆமா காலைல வந்துட்டு வந்து

அதுவோ ஆ ஆ అప్పుల ఉంటాయి నేను నమస్కారాలు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే ఐటీ శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి నలభై మూడవ జన్మదిన శుభ సందర్భమున కడప నియోజకవర్గంలో ఎన్టీఆర్ సర్కిల్లో మన కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు వచ్చేసి బ్రహ్మాండంగా నారా లోకేష్ గారి జన్మదినము వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది చాలా సంతోషం వేస్తుంది ఈ సంవత్సరము గత ఐదు సంవత్సరాల్లో నారా లోకేష్ గారు అలాగే ఆయన తండ్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలు ఒక వనవాసంలో ఉన్నట్టు విధంగా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వాళ్ళు చేసిన కృషి పట్టుదల తపన పోరాటాల వల్లే ఈరోజు వచ్చేసి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడేదానికి ఎంతో ఆస్కారమైంది ముఖ్యంగా నారా లోకేష్ గారు ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకొని యువగళం పాదయాత్ర సాహసోపేతమైన పాదయాత్ర నిర్వహించినటువంటి నారా లోకేష్ గారికి పార్టీ తరఫున మన కార్యకర్తల నాయకుల తరఫున తరఫున కూడా ఆయనకు అభినందనలు చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడేదానికి ముఖ్య కార్యకుడు అయినటువంటి నారా లోకేష్ గారు తన యువగళం పాదయాత్ర ద్వారా ఆయన ఏంటో ప్రజలకు నిరూపణ జరిగింది ఈరోజు వచ్చేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆయన ఎక్కడ కూడా కూర్చోకుండా ప్రజా దర్బార్ అనే పేరుతో పెట్టి కార్యకర్తలతో కలిసడము అందరితో కలిసడము అలాగే ఈ రాష్ట్రానికి లోటు బడ్జెట్లో ఉంటే ఎటువంటి పరిశ్రమలు రాకుండా వచ్చే పరిశ్రమలు కూడా తరలిపోతున్న సందర్భంలో ఆయన వచ్చేసి ఎలాగైనా కూడా ఈ రాష్ట్రాన్ని అమరావతిని రాజధానిని ప్రపంచ ప్రపంచ పుటల్లో అగ్రగామిగా నిలబెట్టాలా నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఏకైక లక్ష్యంతో ఆయన చేస్తున్న కృషిని మనమంతా కూడా బలపరచాల్సిన అవసరం ఉంది ఆయనకు ఆ దేవుడు ఆయుర్వేగాలు ప్రసాదించాలా అలాగే వచ్చేసి ఆ రోజు నందపూరి తారక రామారావు గారు ప్రతిష్టాత్మకంగా సమాజమే దేవాలయము ప్రజల గుండెల్లో ఉన్నాడని ఏ కాన్సెప్ట్తో ఆయన పార్టీ స్థాపించాడో తాతకు తగ్గ మనవడిగా నారా లోకేష్ గారు తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన చేస్తున్న సేవలను మరుగలేనివి తప్పకుండా ఆయనకు ఆ దేవుడు ఆయుర్వేగాలు ప్రసాదించాలా రాబోయే రోజుల్లో ఆయన ఈ ఆంధ్ర రాష్ట్రానికే కాదు మొత్తం భారతదేశానికే ఒక ఆదర్శంగా ఆదర్శమైన నాయకుడిగా ఎదగాలని చెప్పి మేమంతా కూడా ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాం